హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీరు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో ఫస్ట్ మీరే చూడొచ్చు. సో ఆలస్యం లేకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, మన balakrishna గారికి padma bhushan award వచ్చింది కదా, సో అదే అనమాట ఈ video topic. Welcome to our channel. Padma Bhushan award గ్రహీత శ్రీ nandamuri balakrishna గారికి మా అభినందనలు. వారికి అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. గత యాభై సంవత్సరాలుగా వారు సినిమా ఇండస్ట్రీలో నటిస్తూ ఎన్నో ఉత్తమ చిత్రాలు తీశారు. ఎన్నో రకాలుగా సినీ పరిశ్రమకు వారి సేవలు అందించారు. అంతేకాకుండా గత కొన్ని సంవత్సరాలుగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహిస్తూ చాలామంది రోగులకు సేవలు అందిస్తూ ముందుకు వెళ్తున్నారు. గత మూడు సార్లు హిందూపూర్లో ఎమ్మెల్యేగా రాజకీయ రంగంలోనూ రాణిస్తూ ఆ నియోజకవర్గం అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందుకు గాను వారికి ఇచ్చిన padma bhushan award ఎంతో సముచిత స్థానాన్ని కలిగించింది. ఇలాగే వారు ముందుకెళ్తూ ఇంకా ఎన్నో అవార్డులు రివార్డులు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా అభినందనలు తెలియజేస్తున్నాం. జై బాలయ్య, జై జై Balayya. Thank you for watching. Share and subscribe, like. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. Bye bye.